సార్వత్రిక క్రైస్తవ సంఘము బోధలోను జీవితములోను ప్రాధాన్యతనిస్తుంది. జీవితంలో ప్రాధాన్యతనిస్తుంది కాబట్టే వారి ఇళ్లను, వారి వాకిళ్లను, వారి జీవితాలను, వారి దేశాలను విడిచిపెట్టి ఈ ప్రాంతానికి వచ్చారు. ఒక బీర్ దొరగారు, ఒక థామస్ కాటన్ దొరగారు, ఒక సిపి బ్రౌన్ గారు, ఒక ఐడా స్కడర్ గారు, ఒక యానీ గారు, ఒక యానీ కూగ్లర్ గారు, ఒక యామీ కార్మికల్ గారు, ఒక విలియం కేరీ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే జనజీవన స్రవంతిలో వారి జీవితాలను పానార్పణాలుగా పోసినటువంటి భారతీయుల, భారతీయ దేశంలో నవభారతాన్ని నిర్మించినటువంటి క్రైస్తవ సమాజము యేసు క్రీస్తును దేవునిగా అంగీకరించినటువంటి సమాజమే కానీ ఇలాంటి కుహనా మేధావులు పరిచయం చేసినటువంటి సువార్త కాదు. అలాంటి దేవుని రాజ్య స్థాపన కావాలి అని ఆశించారు కాబట్టే మనకు అట్టడుగున ఉన్న వారిని, బడుగు బలహీన వర్గాల్లో ఉన్న వారిని కౌగిలించుకున్నారు, వారితో పాటి జీవించారు, వారి జీవితాలను పణంగా పోశారు. నెహుష్టాన్లు నీ దగ్గరకు వచ్చి నీది దొంగిలిస్తారు, నెహుష్టాన్లు నీ దగ్గరకు వచ్చి నీది కొల్లగొడతారు. క్రైస్తవ సంఘము, నిజ క్రైస్తవ సమాజము ఉన్నది ధారపోసి మీ జీవితాలను నిర్మిస్తుంది. తేడా కనపడట్లేదా? అందుకని 4వ అధ్యాయంలో తిమోతికి రాసిన పత్రికలో చదివించాను, నీ జీవితమును బోధను రెండిటినీ కాపాడుకోవాలి, రెండిటినీ సరిగ్గా చూసుకోవాలి. ఏ సంఘము వారి జీవితాలను పానార్పణముగా పోసి మరి మీ జీవితాలను పెంచటానికి, మీ జీవితాలను కట్టటానికి, మీ జీవితాలలో వెలుగును నింపటానికి ముందుకొస్తోంది. మన ప్రాంతంలో పైన జాకెట్లు వేసుకున్నందుకు స్తనాలు కోస్తే మనకు అండగా నిలబడింది ఎవరు? నెహుష్టాన్లా? నువ్వెందుకులే వేసుకునేది, అది కూడా నాకే ఇచ్చేయి అనే ఈ రోజు ఉన్నటువంటి నెహుష్టాన్లా? లేకపోతే వారి జీవితాలను పానార్పణముగా పోసినటువంటి క్రైస్తవ మిషనరీ సంఘాలు ఏవైతే సార్వత్రిక క్రైస్తవ సంఘ ప్రాతినిధ్యంలో వచ్చాయో ఆ సంఘాల? ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించి అలాంటి సేవను పరిచర్యగా గుర్తించండి. ఆలోచించి ప్రభువైన యేసు క్రీస్తును మన జీవితంలోనికి కేవలము చిన్న దేవుడిగా కాదు, దేవుని బిడ్డ ఏమవుతాడు, దేవుడే అవుతాడు కదా అనేటటువంటి వాడు కాదు, నీలాగా నాలాగా దేవుడే అనేటటువంటి వాడు కాదు, సృష్టికర్త అయినటువంటి దేవునిగా అంగీకరించి సృష్టికర్త అయినటువంటి దేవునిగా మన జీవితాల్లోనికి స్వాగతించునాగున మనం ఈరోజు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే 2 నిమిషాలు ప్రభు వైపుకు.